చెప్పు నువ్వే.
అయ్యా,
నీ పేరు చెప్తాను.
నీ పేరు ఫస్ట్ చెప్పు.
నా పేరు తోడే రామక్క.
33 గుంటలు.
33 గుంటలు బాంచా నాకు పట్ట బాంచన్ని కాళ్ళ మొక్కుతా. ఇక ఏమి న్యాయం చేసినా నేను ఇక ఇక్కడనే చచ్చిపోతా నీ బాంచాను.
ఏం జరిగిందమ్మా అసలు?
అయ్యా ఇగో నాకు నేను ఈడ పని చేసుకుంటానే ఉంటాను కానీ రాత్రి వచ్చేది నాకేమెరక బాంచాను. రాత్రి వచ్చి గడ్డి మందు కొట్టిపోయింది.
దేనికి? పొలానికి కొట్టిర్రా?
పొలానికి కొట్టింది, పత్తికి కొట్టింది, అన్నిటి కొట్టిపోతే తెల్లారి నంగెవలు మంచి నీళ్ళకి వస్తారు బోరింగ్ కాడికి. ఆ పిల్లగాడు వచ్చి అమ్మ ఇగో నీ పొలానికి మందు కొట్టింది, పత్తి చచ్చిపోయింది అని చెప్పిన వాళ్ళు వచ్చి ఇన్నే పడిపోతే నా కొడుకులు వచ్చి తీసుకుపోయినరు బాంచని. ఇన్నే రోజు ఇన్నే ఉంటా.
ఏ పాటి ఎంత ఎన్ని గుంటలు మీ భూమిది?
నాది 33 గుంటలు బాంచను.
180 సర్వే నెంబర్.
180 సర్వై నెంబరు. ఇగో పాసుబుక్కు అందరు కొలిసి ఇచ్చిండ్రు, అన్నీ ఉన్నాయి. అగో చూడండి బాంచను.
పొలం ఏ పాట వేసినావు, పత్తి ఏ పాట వేసినావు?
పత్తి 20 గుంటలు అవుతుంది, పొలం 13 గుంటలు.
ఎందుకు ఆమె ఎందుకు మందు కొట్టింది? ఏం కారణం చేత కొట్టింది?
ఇక నాదే నన్ను నాదే నేను నాది దున్నుకుంటానని అంటే ఈ వరకు అందరు వచ్చిండ్రు అయ్యా, కొలిపించుకున్నా, ఫీజు కట్టి కొలిపించుకున్నా, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి నాకు. అన్ని ఆధారాలు ఉంటే అన్ని స్టేషన్కు చెప్పిన, ఎంఆర్ఆవుకు చెప్పిన, అన్ని వంట పోయి ఇస్తే ఇక వాళ్ళు వత్తలేరు మంచను. ఇక ఆడ ఉండి నెరివాడి నెరివాడి 3 రోజులు నడిచిన ఇక నెరివాడి ఇక నన్ను
అట్లనే ఇక దొంగతనంగా వచ్చి ఇదే గడ్డి మందు కొట్టుడు.
ఎన్నేళ్ళ ఇప్పుడు ఈ పంచాయతీలు జరగబట్టి?
ఈ 3 ఏళ్ళ బాంచను.
3 ఏళ్ళు అవుతుందా? పోయినసారి కూడా ఇట్లా మిర్చికి కూడా మందు కొట్టిందట, నిజమేనా?
మిర్చి
మిర్చికి ఇగో ఈ పొలానికి మిర్చికి కొడితే
నిజమే, పోయినసారికి మిర్చి కొట్టింది.
మిర్చి కొడితే నేను ఎస్పీ దగ్గర కంప్లైంట్ చేసిన సార్.
ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం, పొలాన్ని ఇచ్చిన, అందరిది ఇస్తే ఎవ్వరు రాలే నా అయ్యా.
ఇస్తే కూడా ఆ లెవెల్ రాలేదు, ఎవరు పట్టించుకోలేదు.
చెప్పే పెద్ద మనిషి,
మాది తాతల తండ్రుల కానుంచి భూమి.
నీ పేరు చెప్పు, మీ ఊరు ఆయన చెప్పు ఫస్ట్.
నా తోడ శ్రీనివాస్ నా పేరు.
తోడ పోచ ఫస్ట్ తోడ పోచ కాడ నుంచి తోడ మదనాయకు వచ్చింది భూమి.
తోడ శ్రీనివాస్ నా పేరు. ఇది మా తాతల కానుంచి పట్ట భూమి. ఏది మా తోడ పోషయ్యది పట్ట ఫస్ట్. తోడ పోషయ్య నుంచి తోడ మదనాయకు వచ్చింది. తోడ మదనాయ నుంచి తోడ రామక్కకు వచ్చింది. మా
అయ్యా
తల్లి గారు ఏట ప్రతి మా తాత మా 180 సర్వే నెంబరు ల్యాండ్ వచ్చేసి 33 గుంటలు.
తోడ పోచయ్య మా తాత. 180 సర్వే నెంబరు.
అయ్యా
అది ప్రతి సంవత్సరం ఇప్పుడు నాలుగో సంవత్సరం కానుంచి పంట చేసుకుంటా మేము పోతూనే ఉన్నాం. ఆమె ఏ నోట్లకి వచ్చే టైంలో ఏదో రాత్రి వస్తుంది, గడ్డి మందు కొట్టి చంపుతాంది.
నోట్లోకి వచ్చే మోపుకి ఇట్లా చేస్తాను పంచాడు.
మేము పోయి తెల్లారి పోయి పోలీస్ స్టేషన్కు ఆ గడ్డి మందు కొట్టిన అతని చెప్పులు సైండీలు కూడా అవి అక్కడ ఇక్కడనే వదిలిపెట్టి, బురద అంటినోళ్ళే ఇక్కడనే వదిలిపెట్టి అదే రాత్రి వెళ్ళిపోయారు. తెల్లారి మాకు ఒక చిన్న పిల్లగాడు ఇటు నీళ్ళకి వచ్చేట ఆయన చెప్తే మేము వచ్చి, మా తల్లి ఇక్కడికి వచ్చి ఏడుతా అంటే మేము వచ్చి తీసుకొని పోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పోలీస్ స్టేషన్లో కాంప్లిమెంట్ ఏఎస్ఐ గారికి మేడంకు ఇచ్చినాం. అంతలోనే మళ్ళీ డిఎస్పి గారికి ఇచ్చినాం. డిఎస్పి గారికి ఇచ్చినాం. ఆ తర్వాత మళ్ళీ పోయి ఎంఆర్ఓ గారికి ఇచ్చినాం. అన్ని జిరాక్సులు పెట్టి అప్లికేషన్ పిటిషన్ ఇచ్చి వచ్చినాం.
ఈ పంట ఎవరు చేస్తాను ఇక పెద్ద మనుషులతోనే అడిగి.
ఇక్కడ ఊరు పెద్ద మనుషులు ఉన్నారా?
వీళ్ళ.
పెద్ద మనిషి చెప్పే అడుగు రాసాను.
నా పేరు కావేరి పోషమాలు.
పోషమాలు చెప్పే, ఇప్పుడు ఈ భూమికి సంబంధించింది ఈ గొడవలు జరుగుతున్నాయి కదా, అసలు ఆమెకు చెందిన భూమా లేకపోతే ఈ తోడలకు చెందిన భూమి అది?
ఏ తోటలో చెందిన భూమి ఇప్పుడు 5-6 సంవత్సరాలు చేసుకుంటాను.
చేసుకుంటారు.
చేసుకుంటారు.
ఆమెకు పట్టు ఉందా?
ఎవరికి? ఆమెకు పట్టున ఆమె దొరుకుతుంది. ఆమె పట్టణం ఎందుకు కానీ అది పాసిపోక ఆమె ఉన్నదా అంటుంది. మరి నేను చూడలేదు మరి.
ఆమె పేరేంది?
సమ్మక, బండం సమ్మక.
బండం సమ్మ.
ఆమె ఏ ఊరే?
మనం సంజీవ్.
బండం సంజయ్ అంటే భర్త పేరు సంజయ్.
ఏ ఊరు?
ఆమెది ఇక్కడ ఇదే కానీ అక్కడ గారపల్లి ఉంటాను. ఈ ఊరే దంతలపల్లి కానీ గారపల్లి ఉంటాను.
గారపల్లి ఉంటుంది.
భూమికి సంబంధించిన పక్క పొంటలు ఇటు అద్దులు ఎవరు ఉన్నారా అని?
అంటే ఇదే ఈ పక్కది.
మేమే
పెద్ద మనిషి మాట్లాడేది పెద్ద మనిషి ఆయనేనా?
ఆయనే ఈ పక్కది.
వాస్తవం ఇల్లదేనా భూమి?
ఇవ్వలేదు సార్. ఈ పాస్బుక్ ఉన్నది కదా, పాస్బుక్ ఉన్నా కదా అట్టామని అట్టే అట్టాము పాస్బుక్ ఉన్నా అమ్ముతాం కట్టే మరి.
ఇట్లా ఇప్పుడే ఇప్పుడు రెండోసారి ఇది ఇట్లా కొట్టడం?
నాలుగు, మూడు నాలుగు సార్ అయింది.
మూడు నాలుగు సార్లు కొట్టారు.
కాదు బాబు, ఇప్పుడు ఇంట్లో ఎంత వరకు పంట నష్టమైంది?
సార్ ఇప్పుడు
పత్తి ఏ పాట అయింది, వరి ఏ పాట అయింది?
అది
ఇప్పుడు ఇదో 6 ఎకరం, ఇదో 23 కూడా దాకా అయితే 10 గుంటల దాకా ఇది అయితే.
ఇది అయితే
అంతే అయ్యా, మేము ఎక్కువ మాకు దాన్ని ఆ లంజం
అంతే కదా?
ఇంట్లో 30-40 వేల పంట, ఇంట్లో 60-70 వేల పంట నష్టమైనట్టు.
ఏది ఇక పత్తి చూడను ఇక.
మరి అధికారులకు ఏమని చెప్పాలనుకుంటారు?
అమ్ముకుంటే 60-70
అధికారులకు ఏం ఇక మాకు న్యాయం చేయాలి. మా పంట నష్టం 4 సంవత్సరాల కాడ నుంచి ఇట్లనే నష్టం చేసుకుంటూ పోతుంది. దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాము అధికారులందరినీ.